Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కడ చూసినా హరిహర వీరమల్లు సినిమా పైనే చర్చ నడుస్తోంది. మరో 2 రోజుల్లో ఈ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో మెగా ఫ్యాన్స్ ఉత్సాహంతో ఊగిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు పెయిడ్ ప్రీమియర్ షోలకు టికెట్ల రేట్ల పెంపునకు అనుమతి ఇవ్వడంతో అందరి హీరోల రికార్డులు గల్లంతంటూ సవాళ్లు విసురుతున్నారు. పవన్ కళ్యాణ్ సైతం మీడియా సమావేశం ఏర్పాటు చేసి అందరినీ ఆకర్షించారు. అయితే ఇన్ని పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్న హరిహర వీరమల్లు చిత్రాన్ని బాయ్కట్ చేయాలని ఓ వర్గం పిలుపునిస్తోంది. #బాయ్‌కాట్ హరిహర వీరమల్లు అంటూ కొన్ని వేల ట్వీట్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ నటించిన చిత్రాన్ని ఫ్లాప్ చేసి తమ సత్తా ఏమిటో చూపిస్తామని అంటున్నారు. హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో వైఎస్ జగన్పై పవన్ చేసిన వ్యాఖ్యలు వైసీపీ వర్గానికి ఆగ్రహం తెప్పించడంతో ఈ చిత్రాన్ని బాయ్కట్ చేయాలని పిలుపునిస్తున్నారు. ఈ ఈవెంట్లో పవన్ మాట్లాడుతూ, భీమ్లా నాయక్ సినిమా టికెట్ ధర 10 నుంచి 15 రూపాయలు పెట్టినా నేను అభ్యంతరం వ్యక్తం చేయలేదు. ప్రస్తుతం మన ప్రభుత్వం అధికారంలో ఉంది, మన సత్తా ఏంటో చూపిద్దామన్నారు. ఇక ఇదే ఈవెంట్లో ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ ఈ సినిమాకి ముందే ఆంధ్రప్రదేశ్లో ఔరంగజేబు లాంటి వ్యక్తిని ఓడించడంలో కీలక పాత్ర పోషించారు. రియల్ లైఫ్లో సత్తా చాటిన ఆయన ఇప్పుడు సినిమాలలో వీరమల్లుగా విశ్వరూపం చూపించనున్నారు అంటూ వైఎస్ జగన్ని, వైసీపీని ఉద్దేశిస్తూ RRR comments చేశారు. ఈ కామెంట్లు ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు, వైఎస్ జగన్ అభిమానుల్ని హర్ట్ చేశాయి. రాజకీయాల్లోనే కాదు, సినిమా ఫంక్షన్లలోనూ జగన్ నామస్మరణ చేయకపోతే పవన్ కళ్యాణ్కి రోజు గడవడం లేదు, మా సత్తా ఏంటో హరిహర వీరమల్లుకి చూపిస్తామని సవాల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే #బాయ్‌కాట్ హరిహర వీరమల్లు హ్యాష్ ట్యాగ్ని ట్రెండింగ్లోకి తెస్తున్నారు. జగన్ అభిమానులు మాత్రమే కాదు, ఎన్టీఆర్, మహేష్ బాబు, అల్లు అర్జున్, ప్రభాస్ అభిమానులు సైతం పవన్ కళ్యాణ్పై పగ తీర్చుకోవాలన్న కసితో ఉన్నారని, అందరి దెబ్బకి వీరమల్లు ఫస్ట్ డేనే షెడ్కి వెళ్లిపోవడం ఖాయమని మరికొందరు ట్వీట్లు వేస్తున్నారు. టాలీవుడ్లో స్టార్ హీరోల ఫ్యాన్స్ మధ్య వారెప్పటి నుంచో ఉన్నదే. ఇతర హీరోల సినిమాలు రిలీజ్ సమయంలో నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేయడం, తప్పుడు కలెక్షన్లతో సినిమా పోయిందంటూ ప్రచారం చేయడం చాలామంది హీరోల ఫ్యాన్స్ చేస్తూ ఉంటారు. హీరోలందరూ ఎక్కడ కలిసినా సరదాగా పలకరించుకుంటూ సందడి చేస్తుంటే వారి ఫ్యాన్స్ మాత్రం తీరిక లేకుండా ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో మెగా ఫ్యాన్స్ వర్సెస్ ఇతర హీరోల ఫ్యాన్స్గా వర్గ విభేదాలు చాలాసార్లు బయటపడ్డాయి. ఇతర హీరోలను తొక్కేసేందుకు మెగా హీరోలు తమ ఫ్యాన్స్ని పావులుగా వాడుకుంటూ వాళ్ళ సినిమాలకు నెగటివ్ టాక్స్ వచ్చేలా చేస్తున్నారన్న ప్రచారం ఎంతో కాలంగా ఇండస్ట్రీలో ఉంది. ఇది నిజం కాకపోయినా చాలామంది దాన్నే నమ్ముతూ మెగా హీరోల సినిమాలు వచ్చినప్పుడు వాటిని టార్గెట్ చేస్తూ ఉంటారు. అయితే కంటెంట్ బాగుంటే సినిమాని ఎవరూ ఆపలేరన్న సంగతి తెలియకపోవడం వాళ్ళ అమాయకత్వమే అనుకోవాలి. ఒక హీరో సినిమాని సగటు ప్రేక్షకుడు హిట్ అయినా ఫ్లాప్ అయినా చేయలేరన్న సంగతి ముందుగా తెలుసుకోవాలి. అన్నింటినీ ఫ్యాన్సే డిసైడ్ చేయగలిగితే ఏ హీరో సినిమా అయినా ఫ్లాప్ ఎందుకు అవుతుంది? ఇప్పుడు హరిహర వీరమల్లు విషయంలోనూ అదే విషయం మరోసారి రుజువు కాబోతోంది. సినిమా బాగుంటే ఈ బాయ్కట్ ట్రెండ్లు గాల్లో కొట్టుకుపోవడం ఖాయం. ఒకవేళ సినిమా బాగోలేకపోతే మేమే ఫ్లాప్ చేశామని ఈ యాంటీ ఫ్యాన్స్ అంతా ఈ క్రెడిట్ను తమ ఖాతాలో వేసుకోవడం కూడా ఖాయం. మరి బాయ్కట్ ట్రెండ్ వర్కౌట్ అవుతుందా లేక రివర్స్లో వాళ్ళకే షాక్ ఇస్తుందో చూద్దాం.